శారీరక అందం కలకాలం ఉండదు. ఎంతగా కాపాడినా ఆ అందాన్ని ఏ బట్టతలో, ఏ పెద్ద బొర్రో, ఏ కళ్ళజోడో కబళించి వేస్తుంది. ముసలితనం ఆ అందాన్ని మింగివేస్తుంది. అదే మానసిక అందమైతే రోజుకింత పెరిగిపోతుంది. బంధువులను, మిత్రులను పెంచేస్తుంది. సమాజంలో మంచి స్థానం కల్పిస్తుంది. అందుకే మంచితనమనే క్రీం రాసుకొని, పరోపకారమనే పౌడర్ పూసుకొని, మధురమైన మాటలనే లిప్స్టిక్గా మార్చుకొని, ఆత్మీయత అనే అందమైన దుస్తులు ధరించి ముందుకు సాగుదాం. గోడల మీద ఫోటోలై, కూడలిలో విగ్రహాలై వెలుగుతున్నారే, వారి అందాన్ని పుణికి పుచ్చుకుందాం. ఉన్నతంగా మనల్ని మనమే మలుచుకుందాం.